హలో గాయ్స్, ఎలా ఉన్నారు? Welcome back to my channel like Siri. So నేను మళ్ళీ యూట్యూబ్ స్టార్ట్ చేసేసాను. నా ఛానల్ పేరు చూసుంటారు, Like Siri. ఇదివరకు బెజవాడ పోరి అమెరికాలో అని ఉండేది, సో లైక్ సిరిగా మార్చాను. సో I'm basically introvert అనమాట. సో నాకు కెమెరా ముందు మాట్లాడడం కానీ, ఎవరైనా కొత్త వాళ్ళ ముందు మాట్లాడడం కానీ, నా ఫ్రెండ్స్తోనే నా ఫ్యామిలీతోనే ఫ్రీగా ఉండగలను. So like this is a introvert talks. Introvert మాట్లాడితే ఎలా ఉంటుంది, గుర్తు తెచ్చుకుని గుర్తు తెచ్చుకుని మాట్లాడతారు introverts. Introverts can connect, right? మీరు ఇంట్రోవర్ట్ అయితే ఎమ్మట సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో ఫస్ట్ వీడియో వచ్చేసి ఇండియా నుంచి మా మమ్మీ పార్సిల్ పంపించింది, 40 kgs parcel. So అది ఓపెనింగ్ వీడియో పెట్టాను అనమాట. దీంట్లో మైంత్రాలో నేను ఆర్డర్ ఇచ్చిన డ్రెస్సెస్, నా డ్రెస్సెస్ కానీ మా పాప డ్రెస్సెస్ కానీ, అండ్ మీరు కింద ఆల్రెడీ తమ్నైల్లో చూసుంటారు, మా ముగ్గురికి మామ్ డాటర్ డ్రెస్సెస్ కుట్టించుకున్నాం. Those are dresses from scratch అనమాట. సో యా, ఇంట్రోవర్ట్స్ ఇంతే <laughs> ఆలోచించుకుంటాను, ఈ ఫ్లోలో మాట్లాడలేను అనమాట నేను. So that is the problem of introverts. So ఇంకా నెక్స్ట్ నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, నెక్స్ట్ వీక్ నుంచి ఎవ్రీ థర్స్డే తప్పకుండా ఒక వీడియో పెడతాను. This is guarantee. ఈసారి తప్పేది లేదు, మధ్యలో బ్రేక్ ఇచ్చాను కదా, మళ్ళీ నో బ్రేక్స్ అనమాట. మన ఛానల్ ఎలాగైనా టార్గెట్ వచ్చేసి 2000 పెట్టుకుందాం, ఎక్కువ వద్దు. ఆల్రెడీ 1000 సబ్స్క్రైబర్స్ ఉన్నారు. 2000 సబ్స్క్రైబర్స్ అయ్యేదాకా ప్లీజ్ ఎంకరేజ్. మీరు ఇంట్రోవర్ట్స్ అయితే please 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 do encourage me. నా ఫస్ట్ వీడియో చూడండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. మీరు ఇంట్రోవర్ట్స్ అయితే please please do support another introvert. నా కష్టం మీకు తెలుసు. అంటే మనం we are on same planet అన్నట్టు. Yeah, please do subscribe and like. And నా ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఉంది. ఇన్స్టాగ్రామ్లో రీల్స్ అండ్ మా పాప మేము రీల్స్ చేస్తూ ఉంటాం అనమాట. So much like viral videos, trending videos అన్నీ చేస్తూ ఉంటాం. So do follow Instagram also for so much fun. Bye bye, meet you next Thursday. ఈ వీడియో చూసేసి వెళ్ళండి లాస్ట్ దాకా.
తీసుకో, పండగ చేసుకో.
సో ఈ 239 kgs కలిపి మాకు 27,000 రూపీస్ అయింది. సో 1 kg వచ్చేసి అప్రాక్సిమేట్లీ 700. Because 700 ఎందుకంటే లేట్ అయినా పర్లేదు, we can 1 week అయినా పర్లేదు, 8 days అయినా పర్లేదు అంటే they will take 700 అనమాట. అయితే ఫాస్ట్గా రావాలి, దీంట్లో స్వీట్స్ ఉన్నాయి, తినే పదార్థాలు ఉన్నాయి, they will get spoiled అంటే మాత్రం we need to pay extra అనమాట. లైక్ 800 అని చెప్పారు, 100 ఎక్స్ట్రా కేజీకి. సో మాకేం దీంట్లో స్వీట్స్ కానీ హాట్స్ కానీ ఏం తెప్పించుకోలేదు, because we're not interested in sweets right now, because there is another reason. I will let you know in other video. But so దీంట్లో లేదు కాబట్టి 700, టోటల్లీ 27,000 అవుతుంది అనమాట. ఈ ప్లాస్టర్లు చూసారా ఎలా వేసారో? ఈ ప్లాస్టర్లో 1 kg ఉన్నట్టు మొత్తం అసలు అట్టపెట్టే కనిపించట్లే, మొత్తం ప్లాస్టర్లతో నింపేశారు.
నిజమేనయ్యా పుల్లారావు.
So super avakaya.com, you did very good job. So ఇది మొత్తం 39 kgs, ఒకటి 20 kgs, ఒకటి సమ్ 19 kgs ఉండొచ్చు. So let's open it. మా ఓల్డ్ ఫస్ట్ థర్మాకోల్ ఉంది కదా, అది రచ్చ రచ్చ చేశారు. నేను అందుకే వీడియో పాజ్ పెట్టాను. వాళ్ళు సోది ఆపలేక చూసారా, కుప్ప కుప్ప
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయి ఏమిటి?
కుప్ప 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 పెట్టారు. సో వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ అమ్మమ్మ ఏదో వాళ్ళకి కొని పంపించింది. సో పెపా పిగ్వి, ఫ్రోజన్వి అయ్యి. సో వాళ్ళు ఎగ్జైట్ అవుతారు కదా అని వాళ్ళు ఉన్నప్పుడు ఓపెన్ చేద్దామంటే అల్లరల్లరి చేస్తున్నారు. సో వాళ్ళకి టీవీ పెట్టేశాను, కొంచెం మీకు ఆ టీవీ డిస్టర్బెన్స్ వస్తుంది. సో ఇవన్నీ మైంత్రావి, ఈ ఇన్స్టాగ్రామ్లో కూడా పెడతాను ఇవన్నీ అవుట్ఫిట్స్ వేసుకుని. ఇవన్నీ మైంత్రావి. సో ఇవన్నీ చాలా డిస్కౌంట్లో వచ్చినాయి, 1500 లోపల వచ్చినాయి అన్నమాట. ఇవన్నీ దీని ప్రైజెస్, లింక్స్ ఇవన్నీ ఇన్స్టాగ్రామ్లో పెడతాను. Do follow my Instagram as well. So ఇది విత్ దుపట్టా సెట్, దుపట్టా వచ్చేసి ఇలా వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఫ్రాక్. ఈ ఫ్రాక్ చాలా బొటిక్స్లో కూడా చూశాను. సో సేమ్ మైంత్రాలో కూడా ఉందన్నమాట. సో ఇలా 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 క్లాత్ వచ్చింది. క్లాత్ని ఏమంటారు నాకు ఐడియా లేదు, క్లాత్స్ ఎక్కువ నాకు ఐడియా లేదు. సో ఇలా వచ్చింది. ఇది నేను చాలా బొటిక్స్లో కూడా చూశాను ఇలాంటి. సో మైంత్రాలో 600గా వచ్చినట్టుంది, 600 700. ఇలా పఫ్ స్లీవ్స్ వచ్చినాయి. ఇది వచ్చేసి లాంగ్ ఫ్రాక్. ఇందాక గ్రీన్ ఫ్రాక్ వచ్చేసి 3/4, ఇది లాంగ్ ఫ్రాక్. ఇవన్నీ మీకు నేను వేసుకుని కూడా చూపిస్తాను.
This is orange frock, this is cotton అనమాట. ఇది వచ్చేసి కాటన్ ఫ్రాక్, సేమ్ లాంటిది పింక్ కూడా తీసుకున్నాను, ఎందుకంటే I like this design. వేసుకుంటే చాలా బాగుంది మైంత్రాలో. ఇక్కడ మీకు ఫొటోస్ వేస్తున్నాను చూసారా, చాలా బాగున్నాయి పింక్ ఆరెంజ్. నెక్స్ట్ వచ్చేసి ఇది మా మమ్మీ శారీ కొనింది నాకు. ఇది వచ్చేసి ఇండియన్ అమెజాన్లో, నాకు లేదనమాట, సిల్వర్ అండ్ బ్లాక్ది. సో ఇది తీసుకుంది. తీసుకుని దీనికి వర్క్ కూడా కొట్టించాను నేను. యాక్చువల్లీ చూపిస్తాను, లోపల ఎక్కడ ఉండి ఉండొచ్చు. ఇది నెక్స్ట్ వచ్చేసి ఇది నా ట్రెండింగ్ టిష్యూ శారీ ఉంది కదా, ఇది నాకు ఎప్పుడో కొనుక్కున్నా, ట్రెండ్ అవ్వకముందే, లైక్ మా షన్ను ఉయ్యాల్లో వేసినప్పుడు నేను కొనుక్కున్నాను, లైక్ ఆల్మోస్ట్ 3 years back. దానికి ఇలా బార్డరే ఇచ్చుకున్నా, నార్మల్గా ప్లెయిన్ ఉంటుంది అనమాట. ఇది బార్డర్ మీషోలో కొనుక్కుని దీనికి ఇలా బార్డర్ ఇచ్చాను. శారీ మొత్తం బార్డర్ అనమాట, 9 meters border మీషోలో. దాని లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, if you want, if you like it. So ఈ శారీ వచ్చేసి కూడా ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్లో తీసుకున్నాను అప్పుడు 3 years back. So I will అది కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. నెక్స్ట్ అక్కడ మా పక్కనే గుప్తాస్ అని ఒకటి ఉంటుంది విజయవాడలో, అక్కడ పటమట ఏరియాలో ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది. సో గుప్తాస్లో క్లాత్స్ తీసుకుని నేను లెహంగాలా కుట్టిద్దాం అనుకున్నా, బట్ మా వాళ్ళు సన్నగా ఉంటారు, చూసే ఉంటారు. సో సన్నగా ఉంటారు కాబట్టి వాళ్ళకి ఫ్రాక్లా కుట్టించా. సో this is my పెద్ద కూతురిది. వెనక్కి ఇలా ఫ్రాక్ లాగా వేసుకోవచ్చు, లేకపోతే we can do like lehenga like this. ఇది వచ్చేసి మా పెద్ద పాపకి, సో అది వచ్చేసి మా పెద్ద పాపకి, ఇది వచ్చేసి మా చిన్న పాపకి. దాని లెహంగా ఇది, this colour green. Actually మొన్న వచ్చేసి పర్పుల్. నాకైతే ఇది బాగా నచ్చింది, సో అందుకే ఇది పెద్దదానికి కుట్టించే, తర్వాత చిన్నదానికి కూడా వేయచ్చు కదా. సో ఇది కూడా మైంత్రా. ఇది ఫుల్ డ్రెస్, స్లీవ్స్కి ఇలా వచ్చింది లేస్. సో సెట్ ఆఫ్ 3, దీనికి కూడా లేస్ వచ్చింది, ఫుల్ లేస్.
సో ఇది వచ్చేసి జీన్స్ మీద టూనిక్. I love tunics. నాకు టూనిక్స్ అంటే చాలా ఇష్టం. నా దగ్గర టూనిక్స్ కలెక్షన్ చాలా ఉంది. అంటే టూనిక్స్ కాస్ట్ వచ్చేసి 800-900 పడిద్ది. సో దాని బదులు ఒక డ్రెస్సే వచ్చేస్తుంది అనమాట. But I love tunics, right? But నేను కొంటాను అనమాట అలాగా సెలెక్టివ్గా, not like repeated models. కొత్త మోడల్స్ వస్తే కొంటా. సో ఇదంతా బ్లాక్ శారీ తీసుకుందని చెప్పాను కదా అమెజాన్లో, లైక్ దానికి ఇలా కుట్టించాను, మెషిన్ ఎంబ్రాయిడరీ అనమాట. కింద కట్ వర్క్ పెట్టి బ్యాక్ వచ్చేసి ప్రిన్స్ కట్, ఇది ప్రిన్స్ కట్. సో బ్యాక్ వచ్చేసి ఇలా రౌండ్ వస్తుంది, బ్లాక్ అండ్ సిల్వర్. సో ఇది వచ్చేసి ఒక డ్రెస్, ఇది మా అత్తగారు కొనిచ్చారు. ఇది ఫుల్ డ్రెస్ అనమాట. ఇది దుపట్టా ఇలా ఫుల్ లేస్ వచ్చింది. ఇది కూడా మైంత్రానే. Yeah, this one is top, full work వచ్చింది ఇలా. ప్యాంట్ కూడా కింద వర్క్ వచ్చింది. సో ఇది సెమీ పార్టీ వేర్ లాగా అనమాట. సో ఇది వేసుకుని you can go to birthday parties or some pujas. Next my dress. So వాళ్ళిద్దరికి ఎంత చూపించాను కదా dress from scratch. So this is also my dress from scratch అనమాట. ఇప్పుడు నేను వేసుకున్న కలరే సేమ్ దుపట్టా అండ్ ఇది blouse. So first blouse work చేయించడం ఇష్టం లేదు, ఇప్పటికే చాలా కాస్ట్ అయింది కదా. సో ఇలా తీసేసుకున్నాను నేను బ్లౌజ్. వర్క్ లేకుండా చూపించమంటే ఇలా చూపించారు, ఆల్రెడీ ఉన్నది చిప్ వర్క్ ఉన్నది. సో కింద వచ్చేసి ఇలా ఇచ్చాను కొంచెం గ్రాండ్ లుక్. సో నేను ఇప్పుడు దాకా ఇలా వేయించుకోలేదు. సో ట్రెండింగ్ కాబట్టి ఇలా వేయించుకున్నాను. లైక్ this just పైపింగ్తో ఇలా కుట్టేశారు, ప్రిన్స్ కట్. అండ్ దుపట్టా కూడా ప్లెయిన్ దుపట్టా విత్ అక్కడక్కడ బుటీస్ లైక్ this. ఈ బోర్డర్ వచ్చేసి నేను మీషోలోనే తీసుకున్నాను, దీన్ని లింక్ కూడా డిస్క్రిప్షన్లో పెడతాను. సో సూపర్ సూట్ అయింది. Yeah, like this only. This is my lehenga dupatta, love it, so good, right? బాగుంది. I can't wait to wear it. So ఇది వచ్చేసి సేమ్ క్రష్ మోడల్లో sari, blue and pink combination అదిరిపోయింది, సూపర్. చూసారా?
సేమ్ అక్కడ గుప్తాస్లోనే తీసుకున్నా ఇది కూడా శారీ. అండ్ నా లెహంగా చూపించలేదు కదా, కింద లెహంగా అండ్ దుపట్టా బ్లౌజే చూపించాను. యా, ఇది దొరికింది. I found it. This one, this one. And దీంట్లో ఉన్న బ్లూని తీసుకొని, కింద ఉన్న బ్లూ తీసుకొని, బ్లౌజును ఎక్కువ బ్లూవే ఉంది కదా, సో బ్లౌజును దుపట్టా వచ్చేసి బ్లూ, కింద లెహంగా వచ్చేసి ఇదనమాట. I can't wait. So next dress వచ్చేసి this one. చూసారా, ఇది కూడా సెమీ పార్టీ వేర్ లాగా ఉంది, చాలా సింపుల్గా ఉంది. సో ఇది నీట్గా ఫోల్డ్ అయి ఉంది, సో నేను ఓపెన్ చేయట్లేదు, తర్వాత మీకు ఇన్స్టాగ్రామ్ రీల్లో వేసుకొని చూపిస్తాను. ఆలియా కట్ డ్రెస్ అనమాట, just simple, not heavy Alia cut dress ఇది. What are these? Mummy చాలా కొనింది నాకు మీషోలో. చూద్దాం ఏంటి. ఓ this one చూసారా, ఇక్కడ నాకుంది. ఇది కూడా మమ్మీ కొని తెచ్చింది ఇండియా నుంచి. But this is like party wear అనమాట. ఇది is like simple, kids కూడా అనమాట. కిడ్స్ మా పెద్ద పాప కర్లీ హెయిర్, దానికి సూపర్ ఉంటాయి వేస్తే. So these are bunch of these. And this is from Instagram Pop Squad. So pop స్క్వాడ్లో customized చేస్తారనమాట పిల్లలకి, like return gifts, birthday live session కూడా ఉంటుంది వాళ్ళకి. అప్పటికప్పుడు ప్రింట్ చేసి టీషర్ట్స్ మీద ఇస్తారు. This is Peppa Pig for my Kriti. You like it Kriti?
You Mickey Mouse.
Let me open this.
I asked you.
లోపల చూపిస్తుంది, ఇలా ఫోల్డర్స్ ఉంటాయి. సో పర్సనలైజ్ అనమాట, తన డేట్ ఆఫ్ బర్త్ దగ్గర నుంచి అన్నీ పెట్టుకోవచ్చు.
Mom, Mickey Mouse.
Every year they give letters as well, like ABCD.
Oh.
We can do like this. ఇక్కడ ABCD అన్న ఫోల్డర్స్ అలా పెట్టుకొని we can
Okay.
do dividing. You like it?
Yes. Oh. It's mine?
Yes, this is yours.
Mickey Mouse.
Yeah, this is Chennu's dress. This is from Reliance.
Yeah.
You like it?
I want to wear party.
Want to wear for party? This is like party wear.
Yeah.
Okay.
And school. And school too.
In school అవి కింద పెట్టురా, కింద పెట్టు.
Mickey Mouse.
Mickey Mouse they. ఓ ఇలా డాట్స్ ఉంటే she saying like Mickey Mouse, ఇదన్నీ మిక్కీ మౌస్ అని చెప్తుంది.
I like
వాళ్ళ స్టఫ్ తీయంగానే చూస్తారు అలా వచ్చారు. వాళ్ళ కిందే ఉన్నాయి కాబట్టి బతికిపోయావు, నా అన్ని పైన ఉన్నాయి. సో నేను స్టీల్లోకి మారిపోతున్నాను అన్నీ స్లోగా, అన్ని ప్లాస్టిక్ కానీ అల్యూమినియం కానీ అన్నీ తీసేస్తున్నాను. సో మమ్మీ స్టీల్వి వాళ్ళ ఇంట్లో ఇది రైస్ పెట్టుకోవడానికి పంపించింది అనమాట కుక్కర్లో. రైస్ కుక్కర్స్ కూడా 3 కొన్నాను ప్రెస్టేజ్లో, 3 సైజెస్. 3 సైజెస్. ఏదో సమ్ బాక్స్ ఉంది, ఏదో సమ్ మిస్టరీలా ఉంది. I will open it and see. గుర్తులేదు నాకు దీంట్లో ఏముందో. అండ్ this is one. ఈ కుక్కర్లో మధ్యలో ఇది పెట్టారు, సో కుక్కర్లు పాడవకుండా. So this is another tunic అనమాట. కొంచెం టూనిక్లో కొంచెం big one. We can wear it like a legging and top లాగా కూడా వాడుకోవచ్చు. సో ఇది దీని డిజైన్ వచ్చేసి this is also from Myntra. ఇదంతా ఆలియా కట్ చూపించాను కదా, దాని ప్యాంట్ ఇప్పుడు దాకా. This box finally has this one. This is 2 liter cooker. So 3 sizes తెప్పించాను నేను. This one is second size. The first size one is big one, first size. So let's open this one. What is in this? So ఈ చిన్న బాక్స్లో ఏముందో అనుకున్నాను కదా, కప్స్. ఇది మా వాళ్ళ అమ్మమ్మ ఇలా గిఫ్ట్ కింద కొంది మీషోలో. So this is Peppa Pig. Peppa Pig folder. You got Peppa Pig folder and Peppa Pig cup.
You give me it. I like that.
You love this.
It is mine.
రోజు మిల్క్ దాంట్లో తాగాలి, అర్థమైందా?
You will be.
చూపి, ఇక్కడ చూపి, వీడియోలో చూపి. You love it? Nice. I will get another box అనమాట. ఇదంతా క్లీనప్ చేసేసి I will get another box in 5 minutes. So before opening second box నేను ఈ కవర్ మిస్ చేశాను. మరి ఎలా మిస్ చేశానో దాంట్లో ఏమో కవర్లో పెట్టారు మరి మమ్మీ. సో ఈ కూడా మైంత్రాల టూనిక్స్. సార్ రెయిన్ అండ్ రెయిన్బో అని ఒక బ్రాండ్ ఉంటుంది అనమాట మైంత్రాలో. వాళ్ళ దగ్గర యూనిక్గా ఉంటాయి ట్యూనిక్స్ అని డ్రెస్సెస్ కానీ. సో యూనిక్గా ఉంది ఇది డిజైన్ ప్రింట్. సో ఇది కూడా రెయిన్ అండ్ రెయిన్బోనే. See rain and rainbow. ఇవన్నీ నేను ఎప్పుడు వాడింది, నాకు యూనిక్గా ఉన్నాయి మరి.
Myntra thing. ఇది these are my hands and ఇదంతా ప్లేయింగ్. సో ఇదేమో ఈ బాక్స్లో ఇంకా మిక్స్ చేసింది పంపించాను. నెక్స్ట్ బాక్స్ తీసుకొస్తాను.
Mine.
It's అంతా షెన్ను బాక్స్ అంతా.
It's mine, not yours. For us.
Yeah, both of us. You నీది మగ్గు వచ్చింది, ఫోల్డర్ వచ్చింది కదా, ఇంకా నీది ఏం కావాలి? స్టిక్కర్స్ కావాలి. పాప్ స్క్వాడ్ లో ఇంకా స్టిక్కర్స్ కూడా ఆర్డర్ పెట్టాను అనమాట. సో చెక్అవుట్ their page, చాలా కస్టమైజేషన్ ఉన్నాయి వాళ్ళ దగ్గర. సో కృతి అని వాళ్ళ బుక్స్ మీద అంటించడానికి అండ్ ఇంకెక్కడ bottles, boxes. So next August నుంచి తనకి ఎలిమెంటరీ స్కూల్ వెళ్తుంది కాబట్టి సో అన్నిటి మీద కృతి కిరణ్ అని అంటిస్తాకి స్టిక్కర్స్. ఇంకా దాన్ని చూసి ఏడుస్తుంది కాబట్టి దీనికి కూడా ప్రణతి కిరణ్ అని స్టిక్కర్స్ ఫోల్డర్.
Daddy.
దానికి ఇంకా అప్పుడే అవసరం లేదు సెకండ్ దానికి, బట్ కాంపిటీషన్ అనమాట, కాంపిటీషన్.
But yes.
ఏడుస్తుంది కదా చెల్లి. షెన్ను క్రై ఎలా ఏడుస్తుంది? నేను షెన్ను చెప్పు చెప్పు నేను చెప్పు.
A, A, B, C, A.
ఏం చేస్తున్నారు daddy?
I'm cutting down my box.
Your box, one is box, one is box.
It's mine. It's mine.
మా అమ్మ ఇది కూడా పెట్టి పంపించింది. అక్కడ ఎప్పుడో ఇండియాలో ఉన్నప్పుడు కొన్నది షార్ట్, అది కొని పంపించింది. ఇది మామ కొన్నాడు రా, మామ ఇండియాలో ఉన్నప్పుడు. సో సెకండ్ బాక్స్ ఓపెన్ చేశాను. ఫస్ట్ బేబీ షార్క్ వచ్చింది కదా, ఇంకా మా వాళ్ళు రచ్చ రచ్చ చేస్తున్నారు. ఇగో ఇది కూడా వచ్చింది, తీసుకెళ్ళి ఆడ పడేశారు. ప్రణతి కిరణ్ ఇది ఎల్సా సెలెక్ట్ చేసుకుంది ఆమె. ఓ ఇది firstcry.com నుంచి వాళ్ళ అమ్మమ్మ గిఫ్ట్ ఇది. నెక్స్ట్ బర్త్డేకి పార్సల్ వేస్తామో లేదో అని ఇప్పుడే గిఫ్ట్ కొనేసి పంపించేసి. So this is firstcry.com. So దీని లింక్స్ కావాలన్నా నేను ప్రొవైడ్ చేయగలను. ఫుల్ ఇలా థ్రెడ్ వర్క్ వచ్చింది. దీనికి దుపట్టా కూడా వచ్చింది. ఇది లెహంగా. What are pop squad stickers చెప్పాను కదా. సో దీని వచ్చేసి డైనోసార్ స్టిక్కర్స్, ప్రణతి కిరణ్ పర్సనలైజ్. ఇవన్నీ అన్ని మిక్స్ అండ్ మ్యాచ్ స్టిక్కర్స్ అనమాట. అన్నీ ఒకే షేప్ కాదు, ఒక్కోటి ఒక్కో shape. We can choose anything.
No.
Next ఇది కూడా ఫస్ట్ క్రైలో ఇందాక మీకు చూపించింది పెద్దదానికి, ఇది చిన్నదానికి అనమాట. This is lehenga.
I want to open it.
వీళ్ళకి కూడా చూసారా లెహంగా నేను ఇప్పుడు దాకా వీళ్ళకి వేయలేదు, ఎందుకంటే వీళ్ళకి నడుము ఆగదు. సో అందుకే ఎలాస్టిక్ చూసి తీసుకోమన్నాను. ఎలాస్టిక్ ఉంటే టై చేసేది ఉంటే I can't అనమాట, I can't handle them. నేను వాళ్ళు హ్యాండిల్ చేయాలి, వాళ్ళు డ్రెస్ హ్యాండిల్ చేయడం కాదు. సో ఇది పైన క్రాప్ టాప్. నెక్స్ట్ వచ్చేసి what is this రా?
Yes.
Dresses. ఇవి కూడా మైంత్రా డ్రెస్సెస్. ఇది వాళ్ళు నాని కొనిచ్చారు.
మా అత్తమ్మ కొనిచ్చారనమాట ఇది. ఇది పెద్దదానికి, ఇది కూడా పెద్దదానికి. ఇవి వచ్చేసి చాలా తక్కువ కాస్ట్. ఆలియా కట్ 300 రూపీస్ ఇది సెట్. ఈ ప్యాంట్ వచ్చేసి 300 రూపీస్. సో ఊరినే ఒక పార్టీకైనా ఉంటుంది, ఒక ఫెస్టివల్కైనా ఉంటుందని తీసుకున్నాను. ఇది సేమ్ చిన్నదానికి వేరే కలర్, అది వచ్చేసి పింక్, ఇది వచ్చేసి పీచ్ ఆలియా కట్. సో ఇది కూడా చిన్నదానికి సేమ్. ఇందాక నాకు ఫ్రాక్ చూపించాను కదా ఆరెంజ్, దానికి మ్యాచింగ్ లాగా ఇది చిన్నదానికి ఫ్రాక్. ఇది Like అదే ఫ్రాక్ కాదు, దాని ప్యాంట్ ఇది.
I open it. Amma, open it. La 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 la. I open it.
ప్యాజోల్ pants ఇవి ఇలా వచ్చాయి అన్నీ అలాంటివే
You go. Do.
Same ప్యాజోల్ ప్యాంట్స్ ఇవన్నీ. ఇవన్నీ 300 రూపీస్ 500 రూపీస్లో ఉన్నాయి. సో ఎనీ అండ్ ఇవన్నీ మా ఇంట్లో ఉన్నవే. నేను కొందాం అనుకున్నాను కానీ మా మమ్మీ నేను యూజ్ చేయట్లేదు తీసుకో అంది. మిల్టన్వి ఇక్కడ దొరకట్లేదు. నేను యాక్చువల్లీ అమెజాన్లో ఎతికాను కానీ ఇక్కడ ఇలాంటి హాట్ బాక్స్ దొరకట్లేదు. సో చపాతీస్కి కానీ ఏదైనా ఫుడ్ సర్వ్ చేయడానికి కూడా ఉంటుందని మమ్మీని పంపించమన్నా. సో సెట్ ఆఫ్ 3 ఉంది అది. సరే ఓకే బాయ్ చెప్తాను. Bye bye. That's all for this video. So నేను మైంట్రా డ్రెస్సెస్ ఇన్స్టాగ్రామ్లో పెడతాను. సో ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి. సో నేను చూపిస్తాను. అండ్ లింక్స్ కూడా కింద మీకు కామెంట్ పెట్టండి, లేకపోతే నేను డిస్క్రిప్షన్లో పెడతాను. If anybody want it, please comment. I will send them to their Instagram account. That's it. Bye bye. Meet you in the next video. Please don't forget to subscribe. మీరు కూడా చెప్పండి రా,
Bye bye.
Subscribe అని చెప్పండి.
Subscribe our channel.
Bye bye.
Bye bye. Channel.
Yeah.